కావ్యతో రాజు అయితే నీకేమైనా బుర్ర పనిచేస్తుందా ఏంటి? నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటి? పెద్ద పనిగత్తవు అనుకుంటున్నావా? నువ్వు అసలు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావు అనుకోలేదు. అసలు జరగని పనుల గురించి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు? అది చేస్తానని నువ్వు ఎలా మాటిస్తావు అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అలా చూస్తూ ఉంటుంది. ఏం జరగదు చెప్పండి, అసలు ఏం జరగలేదు చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు తీసుకునే నిర్ణయం కరెక్ట్ అనుకుంటున్నావా? అది ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు అని రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య ఎందుకు జరగదు? ఆ బాబు తల్లి లేకుండా అయితే పుట్టలేదు కదా, ఏదో ఒక తల్లి కనేసి పడేసింది కదా, ఆ తల్లిని నేను తీసుకొస్తాను, కనుక్కుంటాను అడ్రస్ అని అయితే అడుగుతూ ఉంటాడు. అది జరగదు అని అయితే అంటూ ఉంటుంది. ఎందుకు జరగదు? నేను కడల్లో మీ భార్యగా ఏ ఏ సుఖము లేకుండా మీతో పడి ఉంటాను అనుకుంటున్నారా? ఏదైనా సరే ఆ బాబు తల్లిని నేను తీసుకొచ్చి మీ ఇంటికి మీ అమ్మగారికి అప్పచెప్తాను అని అంటూ ఉంటాడు. అదేనా నీ నిర్ణయము అని అంటూ ఉంటుంది కావ్య. అవును, నేను ఆపాను కదా, మీ అమ్మని వెళ్ళకుండా ఆపాను కదా, అదే నా నిర్ణయం అని అంటూ ఉంటుంది. చాలే బాగా ఆపావు, ఇలాంటి పనికి మాలిన నిర్ణయాలు తీసుకుని ఆపుతావని నేను అస్సలు అనుకోలేదు అని రాజు సీరియస్ అవుతూ ఉంటాడు. ఏదో ఒకలాగా ఆపాను కదా, మీ అమ్మ ఇప్పుడు ఇంట్లో ఉంది కదా, తర్వాత ప్రయత్నం తర్వాత ఆలోచిస్తాను. నేనైతే మాత్రం ఆ తల్లిని కనిపెట్టి తీసుకొచ్చి ఆ బాబు తల్లి గురించి ఏటనేది పూర్తి వివరాలు తెలుసుకుంటాను అని కావ్య రాజుతో అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అసలు నీకేమని తెలుసు అంత దినిగా నిర్ణయం తీసుకున్నావని అంటే నాకు అన్నీ తెలుసు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రాజు ఒకసారిగా షాక్ అయ్యి కావ్య కాస్త అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.